నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట గ్రామ సొసైటీలో చైర్మన్ శ్రీ మిద్దె నరేందర్ అధ్యక్షతన మహాజన సభ నిర్వహించడం జరిగింది. సందర్భంగా గత 6 నెలల సొసైటీ జమా ఖర్చులు, వ్యాపార ఖాతా, సంఘ నిర్వహణ ఖర్చులను సొసైటీ కార్యదర్శి గంగారెడ్డి వివరించారు. చర్చల అనంతరం మహాజన సభ ఏకగ్రీవంగా ఆమోదించింది. ఈ కార్యక్రమంలో సొసైటీ అధ్యక్షులు మిద్దె నరేందర్ మాట్లాడుతూ రైతులు తీసుకున్న రుణాలను సకాలంలో వడ్డీలు చెల్లించి రైతులు లాభాల బాట పడుతూ తద్వారా సొసైటీకి సహకరించాలని కోరారు. అదేవిధంగా ఇటీవల కాలంలో సొసైటీలో బియ్యం అమ్మకం సెంటర్ను ప్రారంభించామని, దీనిని రైతుల సంఘాల సభ్యులు వినియోగించుకోవాలన్నారు. సొసైటీ తరఫున కోట్లాడి సాధించుకున్న 5 గుంటల భూమిలో ఎరువుల నిల్వ కొరకు గోదాం నిర్మాణం గురించి ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డితో కలిసి చర్చించాలని, పురుగుల మందుల షాపును సొసైటీ తరఫున పెట్టుకోవటానికి జిల్లా వ్యవసాయ అధికారులతో చర్చించి ఏర్పాటు చేసుకోవాలని తీర్మానించడం జరిగిందని తెలిపారు. ఈ మహాసభలో ఎంపీటీసీ మంద సంజు, మాజీ సర్పంచ్ వెల్మల్ విజయ్ కుమార్, సొసైటీ డైరెక్టర్లు, మాజీ చైర్మన్లు, మాజీ డైరెక్టర్లు, సొసైటీ సంఘ సభ్యులు, గ్రామ పెద్దలు, రైతులు మరియు సంఘ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జానకంపేట గ్రామంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం లిమిటెడ్ యొక్క మహాజన సభ జనరల్ బాడీ జరిగింది. ఈ మహాజన సభలో గత 6 నెలల నుంచి జరిగినటువంటి లాభ నష్టాల ఖాతాని కానీ, వ్యాపార ఖాతాని కానీ, జమా ఖర్చుల పట్టికని కానీ కార్యదర్శి గారు చదివి వినిపించడం జరిగింది. సభ్యులందరూ కూడా ఆలోచించి తగిన సలహాలు సూచనలు ఇచ్చి దాన్ని ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. అదేవిధంగా సొసైటీలో రైతులు తీసుకున్నటువంటి స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాలను ఒక సంవత్సరం లోపు ఎవరిని కూడా ఎదురు చూడకుండా, ప్రభుత్వం నుంచి కూడా ఏదో వస్తుందని ఆశపడకుండా వారు తీసుకున్నటువంటి రుణాల మీద ఖచ్చితంగా వడ్డీని సకాలంలో చెల్లించినట్టయితే 7% మాత్రమే రైతులకు లాభం అవుతుంది, లేకపోతే 11% అవుతుంది. దాంట్లో కూడా 3% మళ్ళీ మనకు రైతుకు రిబేట్ వస్తుంది. కాబట్టి ఇది చాలా మంచి అవకాశం. దీన్ని రైతులందరూ కూడా ఉపయోగించుకోవాలా. సంవత్సరం లోపల తీసుకున్నటువంటి రుణాలని వడ్డీలు కట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను రైతులని కోరడం జరిగింది. అదేవిధంగా సొసైటీ తరఫున బియ్యం కొనుగోలు అమ్మకం కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేసినాం. ఈ అమ్మకం కేంద్రం ద్వారా రైతులకు సరసమైనటువంటి నాణ్యమైనటువంటి బియ్యాన్ని మేము అందివ్వాలని చెప్పేసి అనుకున్నాం. దాని ద్వారా రైతులకు, ప్రజలకు అందరికి ఉపయోగం, అట్లాగే సొసైటీకి కూడా కొంత ఆదాయం రావడానికి అవకాశం ఉంటుందని మేము ఆలోచించినాం. ఇక మూడో విషయం ఏంటంటే మా సొసైటీలో పెస్టిసైడ్ షాపు పెట్టడానికి కూడా మేము గతం నుంచి కూడా జిల్లా వ్యవసాయ అధికారులకు కానీ ఎన్డీసీసీ బ్యాంకులో కూడా తీర్మానం చేసినాం. కాబట్టి తొందరలో ఆ పెస్టిసైడ్ షాప్ పెట్టడానికి కూడా అవకాశం ఉందని చెప్పేసి అధికారులతో మాట్లాడి ప్రయత్నం చేస్తామని చెప్పేసి సందర్భంగా మేము తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ రోజు జరిగినటువంటి జనరల్ బాడీ సమావేశానికి హాజరైనటువంటి గౌరవ మంద సంజీవ్ గారు, మాజీ సర్పంచ్ విజయ్ గారు, అట్లాగే మాజీ చైర్మన్, సొసైటీ చైర్మన్లు అందరూ, గౌరవ మాజీ డైరెక్టర్సు, మా పాలకవర్గం, గౌరవ సభ్యులు, రైతులందరూ కూడా పాల్గొని విజయవంతం చేసినటువంటి అందరూ కూడా మా సొసైటీ పాలకవర్గం తరఫున, సొసైటీ చైర్మన్గా నా తరఫున మరొక్కసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.